వేరుకుళ్ళు అంటాం లేదా నెమటోడ్స్ అంటాం.
అవును సార్.
అవునా? ఈ రెండింటికి మీరు మందులు ఒకవేళ ప- పత్తి ఫర్టిలైజర్ షాప్ లో చేస్తే ఏ మందులు వాడతారు?
వేలం ఫ్రేమ్ వేస్తాం.
వేలం ఫ్లేమ్ ఎంత?
వేలం ఫ్రేమ్ బయట క్యాష్ పడుతుంది సార్.
ఎనిమిదిన్నర వెయ్యి.
అవును సార్.
ఒక లీటరు ఎన్ని ఎకరాలకు వస్తుంది? ఎకరా ఎకరానికి వస్తుంది. ఎనిమిదిన్నర వెయ్యి పెడుతున్నారు. మేము చెప్పేది మూడు లీటర్లు, మూడు ఎనిమిది ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు వందలు.
ఆ.
మీరు వేసే వేలం ప్రైము కేవలం ఆ మొక్క చనిపోకుండా ఆపుతాదనే వేస్తున్నారు.
అది గ్యారంటీ సార్. అది మాకే ముక్కలు పర్సెంట్ లేదు.
గ్యారంటీ లేదు. మేము ఇచ్చేది మీరు ఏ మొక్క అయితే చనిపోతుంది, కుళ్ళు వస్తుందో, చనిపోతుందో దాన్ని ఆపేదానికి, ప్లస్ అదే ముందు మీరు ఆ మొక్కను పెంచేదానికి అదే, రెండిటికి అదే. మీరు ఇది వేసినప్పుడు మొక్క చనిపోవటం ఆగిపోతుంది ఒకటి. రెండోది ఏంటంటే మీరు అప్పుడు వేస్తారు చూడు డిఏపినో ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిది, ఇరవైకి ఇరవై, ఓ ఎకరానికి ఒక రెండు బస్తాలు మూడు బస్తాలు, ఆ మూడు బస్తాలు వేయక్కర్లా,
ఆ. మొత్తం కొలెస్ట్రాల్ దాంట్లోనే ఉంటుంది.
దాంట్లోనే ఉంటది.
అవును.
ఎటు తిరిగి వాళ్ళు పెస్టిసైడ్ని బలం మందిని రెండు దాంట్లోనే అవుతుంది అంటున్నారు అట్లా.